హలో అండి, welcome to my channel. ఇవాల్టి ఈ వీడియోలో మనం ఒక చిన్న స్టోరీ గురించి తెలుసుకోబోతున్నాం. సో ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ స్టోరీ ఎలా నచ్చిందో కామెంట్లో చెప్పండి. సో ఆ స్టోరీ పేరు వచ్చేసి ఏ కన్నింగ్ ఫాక్స్. ఈ స్టోరీలో మనం ఒక జిత్తులమారి నక్క తాను వేసిన ప్లాన్ వల్ల తానే ఎలా వలలో చిక్కుకుందో తెలుసుకుందాం. ఇది ఒక అందమైన అడవి. ఆ అడవిలో జంతువులు, పక్షులు ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. మరీ ముఖ్యంగా కాకి మరియు జింక గాఢమైన మిత్రులు. ఒకరోజు వీళ్ళు చాలా సంతోషంగా గడుపుతూ ఉండగా అక్కడికి ఒక నక్క వచ్చింది. ఆ నక్క వాళ్ళని చూసి ఎంతో అసూయతో ఏడుస్తూ ఉంది. అది చూసిన జంతువు జింక, ఏమైంది, ఎందుకు నువ్వు అలా ఉన్నావు అని అడగగా, అప్పుడు ఆ నక్క, నాకు మీలాంటి మిత్రులు ఎవరూ లేరు, నేను ఒంటరిగా జీవిస్తున్నాను, నన్ను కూడా మీలో చేర్చుకోండి అని చెప్పింది. అప్పుడు జింక సరే అని ఒప్పుకుంది. కానీ కాకి, వద్దు, నువ్వు ఒప్పుకోవద్దు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా నువ్వు మనలో చేర్పించవద్దు అని చెప్పింది. అయినా జింక వినకుండా నక్కని తన మిత్రుడిగా వాళ్ళతో పాటు కలిసి ఉండడానికి ఒప్పుకుంది. అది విని నక్క ఎంతగానో సంతోషించింది. ఒకరోజు నక్క ఒక క్రూరమైన ఆలోచన వేసింది. అదేమిటంటే జింకని చంపి తినాలని తనకి కోరిక కలిగింది. అందుకని తను ఒక పథకం పన్నింది. ఆ పథకం అమలు చేయడానికి జింక దగ్గరికి వెళ్ళి తనకి మాయ మాటలు చెప్పింది. ఏమని అంటే, నీకు ఒక అందమైన ప్రదేశం చూపిస్తాను, అక్కడ నీకు కావలసినంత గడ్డి ఉంటుంది, నువ్వు ఎంత కావాలంటే అంత తినవచ్చు, అక్కడ నిన్ను అడిగే వాళ్ళు ఎవరూ ఉండరు అని అనగా జింక అత్యాశకు పోయి సరే నేను నీతో పాటు వస్తాను అని నమ్మి నక్క వెనకాల అక్కడ గడ్డి మేయడానికి వెళ్ళింది. జింక అక్కడ గడ్డి మేస్తూ ఉంది. పాపం జింకకు తెలీదు అక్కడ ఒక వేటగాడు వల పన్ని ఉన్నాడు. జింక గడ్డి మేస్తూ ఉండగా నక్క అది చూసింది. ఆ ఉన్నట్టుండి జింక ఆ వలలో చిక్కుకుపోయింది. వలలో చిక్కుకుపోయిన జింక ఏడుస్తూ ఉండగా నక్క అక్కడికి వచ్చి అది చూసింది. నక్క అది చూసి, ఆహా, ఇది ఇవాళ దొరికింది నాకు, నాకు భలే మంచి రోజు, దీన్ని చంపి నేను తింటాను, దీని మాంసం అని అనుకుంటూ ఉంది. అప్పుడు జింక నక్కని చూసి సహాయం చేస్తాడేమో అనుకొని సహాయం కోసం వేడుకుంది. కానీ నక్క సహాయం చేయకపోగా గట్టిగా నవ్వుకుంది.
అది చూసిన జింక ఆశ్చర్యానికి గురైంది. అయ్యో, నేను నిన్ను ఇంతగా నమ్మాను, నువ్వు నన్ను సహాయం చేయకుండా వదిలేసి వెళ్ళిపోతున్నావు, నీకు ఇది న్యాయమేనా అని అడిగింది జింక. అప్పుడు అది చూసిన కాకి అక్కడ జింక దగ్గరకు వచ్చింది. జింక, నేను నీకు ముందే చెప్పానా ఆ నక్కని నమ్మొద్దు అని, కానీ నువ్వు వినకుండా గుడ్డిగా నమ్మావు. అందుకనే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు అని నీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను. నువ్వు నా మాటని ఏమాత్రం వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు ఎలా చిక్కుకుపోయావో, ఆ నక్క చూడు నిన్ను చూసి ఎలా నవ్వుతుందో అని అంటుంది జింకకి. అప్పుడు జింకకి కాకి ఒక ఉపాయం చెప్తుంది. ఏమని అంటే, ఆ వేటగాడు వస్తాడు కదా, వచ్చినప్పుడు నువ్వు చనిపోయినట్టు నటించు, అప్పుడు ఆ వేటగాడు వల తీయంగానే పారిపో అంటుంది. అప్పుడు జింక కాకి చెప్పినట్టుగానే చేస్తుంది. అప్పుడు ఆ వేటగాడు వస్తాడు. వేటగాడు వచ్చి వలని తీసిన వెంటనే జింక ఒక్క ఉరుకు ఉరుకుతుంది. అప్పుడు అది దూరం నుంచి చూస్తున్న నక్క గమనించి జింక వెనకాల పరిగెడుతుంది. అప్పుడు ఆ వేటగాడు తన గురి జింకకు నక్కకి తగులుతుంది. అప్పుడు నక్క అక్కడికక్కడే చనిపోతుంది. సో ఫ్రెండ్స్, దీనివల్ల మనకేమర్థమైంది? ఒకళ్ళ చెడు మనం కోరుకుంటే ఆ విధి ఏదో ఒక రకంగా మన చెడు చూస్తుంది. సో ఎవరికి చెడు చేయకుండా అందరినీ మంచిగా ఉండడం మనకి మంచిది. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో గుడ్ అని కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.